నమస్కారం, నా పేరు Ambula Vaishnavi. Amaravati కి బ్రాండ్ అంబాసిడర్ అండి నేను. మాది Mudinapalli మండలం. ఈ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ జిల్లా మార్పిడి అప్పుడు జరిగినప్పుడు మా Mudinapalli మండలాన్ని Mandavalli మండలం, Kalidindi మండలం, అలాగే Kaikaluru నియోజకవర్గం మొత్తాన్ని కలిపి కృష్ణా జిల్లా నుంచి విడగొట్టి Eluru జిల్లాకి మార్చడం జరిగిందండి. ఇందువల్ల మాకు సరైన తాగునీరు కానీ లేకపోతే సాగునీరు కానీ రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పంట పొలాలన్నీ చాలా ఎండిపోతున్నాయండి. ఈ ఇది కూడా కాకుండా ఈ ప్రభుత్వ ఆసుపత్రులు ఇవన్నీ మాకు ఇదివరకు Gudivada ఒక పద్నాలుగు కిలోమీటర్లు ఉండేది. ఏది కావాలన్నా గవర్నమెంట్ ఆఫీసులు కానీ లేదా గవర్నమెంట్ Hospitals ఏదన్నా కానీ మేము దగ్గరలో ఉన్న Gudivada కే వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఈ జిల్లా మార్పిడి జరగడం వల్ల అరవై కిలోమీటర్లు ఉన్న Eluru కి మేము ఏది కావాలన్నా ఒకరోజు పని కట్టుకుని వెళ్లాల్సి వస్తుంది.